KBR news కి స్వాగతం.
అదోని మండలం వ్యవసాయ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండల వ్యవసాయ అధికారి మాట్లాడుతూ, అదోని మండలం పరిధిలోని పెద్దతుంబలం గ్రామం నందు ఎరువుల అక్రమ రవాణా మరియు నిల్వపై అందించిన విశ్వసనీయ సమాచారాన్ని అనుసరించి పెద్దతుంబలం గ్రామంలో గల నబీ ట్రేడర్స్ వద్ద ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం అయినదని తెలిపారు. తనిఖీ సందర్భంగా ఎటువంటి అధికారిక అనుమతులు లేకుండా కర్ణాటక రాష్ట్రం నుండి అక్రమంగా తీసుకొచ్చిన దాదాపు డెబ్బై ఆరు బస్తాలు, ప్రతి బస్తా యాభై కిలోలు గల డిఏపి స్టాక్ స్థానిక దుకాణంలో ఉన్నట్టు గుర్తించడమైంది. ఈ మొత్తం స్టాక్ విలువ సుమారు లక్ష రెండు వేల ఆరు వందలు కాగా ఇది నిబంధనలకు విరుద్ధంగా నిల్వ ఉంచినట్టు తెలిపారు.
సార్, ఈరోజు పెద్ద తుంబళం గ్రామంలో దాదాపు వంద సంచులు నకిలీ డిఏపి పట్టుకున్నట్టు సమాచారం సార్. అది దానిపైన మీరు ఏం చెప్తారు సార్?
నకిలీ సంచులు అనధికారికంగా నిల్వ ఉన్నటువంటి మన కర్ణాటక రాష్ట్రం నుంచి దాదాపుగా మనకు వంద బస్తాల డిఏపి బస్తాలను తీసుకురావడం నబీ ట్రేడర్స్ డీలర్ తీసుకురావడం జరిగింది. మాకు రైతుల నుండి సమాచారం మేరకు మేము తనిఖీ చేసి డెబ్బై ఆరు బస్తాలు గుర్తించడం జరిగింది. అవి కొన్ని మనము ఈ స్పిక్ డిఏపిగా గుర్తించడం జరిగింది. దాన్ని కంపెనీ వాళ్లకు ఇవి మనకు నకిలీవా ఒరిజినల్ నిమిత్తం వరకు వాళ్ళని కూడా పిలవ పిలవడం జరిగింది. తదుపరి కోసం మనకు ఒక మూడు లాట్లలో శాంపుల్స్ తీసి ల్యాబ్కు పంపడం జరిగింది. అవి శాంపుల్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత తదుపరి చర్యలు డీలర్ పైన తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు స్పిక్ కంపెనీ వాళ్ళు వచ్చారు కదా సార్, వాళ్ళు గుర్తించి ఏం చెప్పారు సార్? వాళ్ళు వాళ్ళ కంపెనీకి సంబంధించిన ఒరిజినల్ డిఏపి అన్నారా, లేకపోతే వాళ్ళకి సంబంధం లేదని చెప్పారు?
ఇప్పుడు దీనిలో రెండు రకాల సస్పెక్టెడ్ కింద ఉన్నాయి, రెండు రకాల బ్యాగ్స్ ఉన్నాయి. కొన్ని వాళ్ళు కొన్ని మావి బ్యాగ్స్ అంటున్నారు. అంటే వాళ్ళ బ్యాగ్స్ అయినా ఈ రాష్ట్రంలో కాదు కాబట్టి కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చినాయి కాబట్టి మనకి ఎటువంటి అనుమతులు అయితే లేవు.
అంటే కర్ణాటకలో వాళ్ళు స్పిక్ డిఏపి సప్లై ఉందా సార్ వాళ్ళకు?
కర్ణాటక రాష్ట్రం అయితే సప్లై ఉండొచ్చు, మనకు తెలీదు కర్ణాటక రాష్ట్రం గురించి అయితే. మన రాష్ట్రంలో అయితే ఇప్పటివరకు అయితే మన మనకు సప్లై అనేది మనకు ఆదోనిలో స్పిక్ అయితే లేదు. ఒకవేళ వాళ్ళ ఆదోని నుంచి ఏమో మనకు వాళ్ళు కర్ణాటక నుంచి తెచ్చుకున్నారేమో మనకు తెలియదు అయితే మనకైతే
మరి ఇప్పుడు షాప్ పైన ఎట్లాంటి చ- చర్యలు తీసుకోబోతున్నారు సార్?
అదే మనకు శాంపుల్స్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత చర్యలు అనేది తీసుకుంటాం. మన పై అధికారులకు ఈ విషయం తెలిపడం జరిగింది.
ఆ వంద స- వంద బ్యాగుల సంచులు మీ కస్టడీలో ఉన్నాయా సార్?
మా కస్టడీలో డెబ్బై ఆరు బస్తాలు, వంద బస్తాలు కాదు, డెబ్బై ఆరు బస్తాలు, ఇరవై ఇరవై నాలుగు బస్తాలు ఆల్రెడీ రైతులకు అమ్మడం జరిగింది. మనకు మిగిలిన డెబ్బై ఆరు బస్తాలు మన కస్టడీలోనే ఉన్నాయి.
ఒక్కొక్క బ్యాగు ఎంతకు అమ్ముతున్నారు సార్ వాళ్ళు?
పదమూడు యాభై.
పద్నాలుగు. ఓనర్ పేరు ఏం సార్? షాప్ ఓనర్ పేరు?
నబీ ట్రేడర్స్ అంటే నబీ ట్రేడర్స్ యాజమాని గారు ఇలియాస్.
సార్ మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు మండల వ్యవసాయ అధికారి సుధాకర్ నాయక్.